Praise the lord. ప్రభువు నామంలో అందరికీ శుభాభివందనములు. బైబిల్ గ్రంథంలో రూతు, ఎస్తేరు అను రెండు గ్రంథాలను మాత్రమే స్త్రీల పేర్లతో రాయించారు. ఈరోజు మనం అన్యురాలైన రూతు గురించి తెలుసుకుందాం. ఈమె మోయాబు దేశానికి చెందిన స్త్రీ. ఈమె పేరునకు సహవాసము అని అర్థము. యూదా దేశంలో బెత్లెహేము అనే గ్రామంలో ఎలిమెలేకు అనే పేరుగల మనుష్యుడు ఉండెను. అతని భార్య పేరు నయోమి. వారికి ఇద్దరు కుమారులున్నారు. వారి పేర్లు మహ్లోను, కిల్యోను. యూదా దేశంలో గొప్ప కరువు వ్యాపించినప్పుడు ప్రజలు తిండి లేక, పంటలు పండక చాలా కష్టపడ్డారు. ఆ సమయంలో ఎలిమెలేకు తన భార్యను, ఇద్దరు కుమారులను తీసుకుని మోయాబు దేశానికి వెళ్ళాడు. బెత్లెహేము అను మాటకు రొట్టెల ఇల్లు అని అర్థము. ఎలిమెలేకు తాత్కాలికంగా వచ్చిన కష్టాలకు భయపడి దీవెనకరమైన గ్రామాన్ని విడిచి విగ్రహారాధనకు, అక్రమాలకు స్థావరమైన మోయాబు దేశానికి వెళ్ళి అక్కడ నివాసం చేశాడు. కొంతకాలం అయిన తరువాత ఎలిమెలేకు చనిపోయాడు. నయోమి తన భర్త అయిన ఎలిమెలేకు చనిపోయిన తరువాత మోయాబు స్త్రీలు అయిన ఓర్పాను, రూతును వారి కుమారులకు ఇచ్చి పెండ్లి చేసింది. అలా పది సంవత్సరములు గడిచిన తరువాత నయోమి తన కుమారులు అయిన మహ్లోను, కిల్యోను ఇద్దరును కోల్పోయింది. నయోమి తన కన్న ఇద్దరు కుమారులను, తన పెనిమిటియు లేనిదాయెను. కాలం మారింది. వర్షాలు కురిశాయి. యూదా దేశంలో పంటలు పండాయని, దేవుడు ఆ దేశాన్ని బహుగా కరుణించాడని నయోమి తెలుసుకుని ఆమె తన ఇద్దరు కోడళ్లను తీసుకుని బెత్లెహేమునకు ప్రయాణమయ్యింది. మార్గం మధ్యలో ఆమె కోడళ్లతో ఇలా చెప్పింది, మీరు మీ తల్లుల దగ్గరికి వెళ్ళండి అని బతిమాలింది. ఎవరైనా మోయాబు దేశంలోని యువకులను పెండ్లాడి సుఖపడమని చెప్పింది. ఓర్పా ఆమె సలహా నచ్చి ఆమె అత్తను ముద్దు పెట్టుకుని ఆమె వద్ద సెలవు తీసుకుని వెనక్కి వెళ్ళిపోయింది. కానీ రూతు మాత్రం వెళ్ళలేదు. ఆమె నయోమితో ఇలా అన్నది, నీవు వెళ్ళిన చోటికే నేను కూడా వస్తాను. నీవు ఉన్న చోటనే నేను కూడా ఉంటాను. నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము. నీవు మరణించిన చోటునే నేను కూడా మరణిస్తాను అని నయోమితో చెప్పింది. నయోమి రూతు మాటలకు ఎంతో సంతోషించింది. ఆమె ఇష్టాన్ని మన్నించింది. ఆమెతో కూడా ఆ రూతును వెంట పెట్టుకుని బెత్లెహేము గ్రామానికి వెళ్ళింది. యూదా దేశంలో పంటలు బహుగా విస్తరించాయి. యవల కోత ప్రారంభం అయ్యింది. అత్త సలహా పాటించి రూతు సమీప బంధువైన బోయాజు పొలంలో పరిగె ఏరుకొనడానికి వెళ్ళింది. బోయాజు చాలా ధనవంతుడు, దయగలవాడు, ఉత్తమ గుణసంపన్నుడు. అతడు రూతును గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాడు. ఆమె పరిస్థితికి జాలిపడ్డాడు. ఆమెను ప్రతిరోజు తన పొలంలోనే పరిగె ఏరుకోమని చెప్పాడు. తన కూలీల వెంబడి ఉండమని వాళ్లతో పాటే తిని వాళ్ళు త్రాగే కుండల్లో నీళ్లు త్రాగమని చెప్పాడు. ఒకరోజు సాయంత్రం రూతు బోయజు పొలం నుండి ఇంటికి వచ్చింది. ఆమె తన అత్త నయోమితో జరిగిన సంగతులన్నీ వివరించింది. ఆమె రూతు చెప్పినదంతా విని బోయజు తమకు దగ్గర బంధువని, రోజు అతని పొలంలోనే పరిగె ఏరుకోవడం మంచిదని చెప్పింది. బోయజు మంచివాడని, దయగలవాడని, బంధుప్రేమ గలవాడని, రూతును తప్పక ఆదరిస్తాడని అర్థం చేసుకుంది. యవల కోతలు పూర్తయ్యాయి. నయోమి రూతుకు నీవు రాత్రి సమయంలో వెళ్ళి కళ్ళం దగ్గర పడుకున్న బోయజు కాళ్ల దగ్గర పడుకోమని సలహా ఇచ్చింది. రూతు అత్త చెప్పిన విధంగా చేసింది. బోయజు రూతు వినయాన్ని, మంచి గుణాలను గ్రహించాడు. బోయజు రూతుతో ఇలా అన్నాడు, కుమారి, నీ మునుపటి సత్ప్రవర్తన కంటే ఇప్పటి సత్ప్రవర్తన మెచ్చుకొనదగినది. నీవేమీ భయపడవద్దు. నేను నిన్ను ఆదరిస్తాను, నీకు అండగా ఉంటాను అని చెప్పాడు. నీవు చాలా యోగ్యురాలివి అనే సంగతి నాకు, నా బంధువులకు, నా గ్రామ ప్రజలందరికీ బాగా తెలుసు. అయితే నేను నీకు బంధుధర్మం జరిగిస్తానని, నీ ఆస్తిని నిన్ను విడిపిస్తానని చెప్పాడు. అయితే నీకు దగ్గర బంధువైన వాడు, నిన్ను విడిపింప తగినవాడు ఒకడున్నాడు. అతడు తన బంధుధర్మము జరిపించుకుంటే నేను నీకు తప్పక విడిపిస్తానని, నీ ఆస్తిని నీకు ఇప్పిస్తానని, నిన్ను నా దానిగా చేసుకుంటానని చెప్పాడు. అయితే తెల్లవారక ముందే బోయజు రూతును ఆమె ఇంటికి పంపించాడు. ఆమెకు ఆరు కొలలు అంటే ఆరు మానికలు యవలను ఇచ్చి పంపించాడు. రూతు రాత్రి జరిగిన విషయమంతా నయోమికి చెప్పింది. అంతా విని నయోమి చాలా సంతోషించింది. రేపు బోయజు తప్పకుండా న్యాయం జరిగిస్తాడని చెప్పింది. దేవుడు నీకు సహాయం చేస్తాడు, నీవు నిశ్చింతగా ఉండు అని ధైర్యం చెప్పింది. మరుసటి రోజు బోయజు బెత్లెహేము పురద్వారం వద్దకు వెళ్ళాడు. పది మంది పెద్దలను పిలిపించి అక్కడ కూర్చుండబెట్టాడు. ఆ దారిన వెళుతున్న నయోమి బంధువును పిలిచాడు. నయోమి అమ్మదలుచుకున్న భూమిని గురించి, ఆమె కోడలైన రూతును గురించి వివరించాడు. బంధుధర్మము జరిగించి వాళ్లకు మేలు చేయమని కోరాడు. అంతా విన్న బంధువు తాను నయోమి పొలము తీసుకోవడానికి సిద్ధమేనని, ఆమె కోడలు రూతును మాత్రం పెండ్లి చేసుకోనని ఖచ్చితంగా చెప్పాడు. ఆమెను పెండ్లి చేసుకుంటే నా స్వాస్థ్యం పోగొట్టుకుంటాను కదా అన్నాడు. అందువల్ల బోయజు ఎలిమెలెకు అతని కుమారుల ఆస్తిని విడిపించి రూతును తన భార్యగా స్వీకరించాడు. తాను ఇచ్చిన మాట నెరవేర్చుకున్నాడు. బెత్లెహేము పురద్వారం దగ్గర చేరిన పెద్దలు, ప్రజలు బోయాజును దీవించారు. అతని ఉదార బుద్ధిని మెచ్చుకున్నారు. నీ ఇంటికి వచ్చిన మోయాబీయురాలైన రూతు బహుగా ఆశీర్వదించబడును గాక అని దీవించారు. కొంతకాలం గడిచిపోయింది. రూతు ఒక కుమారునికి జన్మనిచ్చింది. స్త్రీలందరూ నయోమిని పొగిడారు. నీ కోడలు రూతు ఏడుగురు కుమారుల కంటే మిన్న అని చెప్పారు.
ఆమె కుమారుడు నీకు వృద్ధాప్యంలో తోడుగా ఉంటాడని దీవించారు. ఇరుగు పొరుగు స్త్రీలు ఆ బాలునికి ఓబేదు అని పేరు పెట్టారు. ఓబేదు అను పేరునకు సేవకుడు అని అర్థము. అతడు దావీదునకు తండ్రి అయిన యెష్షయి యొక్క తండ్రి. ఓబేదు అని పేరు పెట్టడంలో అతడు దేవుని నిజమైన సేవకుడు కావాలన్న ఆ తల్లిదండ్రుల కోరిక వెల్లడవుతున్నది. రూతు తన అత్త పట్ల చూపిన దయ, ఇశ్రాయేలు వారి దేవునిపై ఉంచిన విశ్వాసం మూలంగా మోయాబీ దేశ విధవరాలు దావీదు రాజుకు గాక యేసు ప్రభువుకు కూడా పూర్వీకురాలయ్యింది. దేవుని మహాకృప పొందుకుంది. రూతు ఆమె వంశము దేవుని చేత ఆశీర్వదింపబడింది. ఆమె వినయము, మంచి ప్రవర్తన కలిగిన ఆదర్శ స్త్రీగా నిలిచింది. ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను నమ్మింది. ఇశ్రాయేలు జనాంగములోనికి వచ్చింది.
సారాంశం: రూతు మోయాబు స్త్రీ అయినప్పటికీ ఆమెకు దేవుని పట్ల ఉన్న ఆసక్తి, వ్యక్తిగతంగా ఆమె యొక్క గుణలక్షణాల వలన ఆమెను క్రీస్తు వంశావళిలో చక్కటి స్థానాన్ని పొందుకునేలా చేసింది. మన కీర్తి ప్రతిష్టలు మనం జీవించే విధానాన్ని ఆధారం చేసుకుని ఉంటాయి. ఎలాంటి కష్ట సమయంలో ఉన్నా ఓర్పు, సహనం కలిగి ఉంటే ఉన్నతమైన వాటిని చేరుకుంటాము. దేవుడు మనకు చూపించే కృప ఎంతో అధికం. మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ ఆయన మనలను ప్రేమించేవాడిగా ఉంటాడు. విధేయత వలన ఆశీర్వాదం మరియు దేవుని యొక్క ప్రణాళికలో ఒక చక్కటి స్థానాన్ని పొందుకుందాము.